Offer offer RB pain relief roll on 1 కొంటే 150, 2 కొంటే 1 ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపూతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం RB pain relief oil.
Kukatpally Chennai silks shopping మాల్లోని దారుణం చోటు చేసుకుంది. వై జంక్షన్లోని Shopping Mall పై నుంచి దూకి రమణమ్మ అనే మహిళ ఆత్మహత్యకు పాల్పడడం స్థానికంగా కలకలం రేపింది. రమణమ్మ షాపింగ్ మాల్లోని 4 సంవత్సరాలుగా హౌస్ కీపింగ్ ఉద్యోగం చేస్తుంది. అయితే రెండవ ఫ్లోర్లో ఆమె పనిచేయాల్సి ఉండగా Shopping Mall పైనుండి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. గుర్తించిన Shopping Mall సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కూకట్‌పల్లి చెన్నై సిల్క్స్ షాపింగ్ మాల్లోని దారుణం చోటు చేసుకుంది. వై జంక్షన్లోని Shopping Mall పై నుంచి దూకి రమణమ్మ అనే మహిళ ఆత్మహత్యకు పాల్పడడం స్థానికంగా కలకలం రేపింది. రమణమ్మ షాపింగ్ మాల్లోని 4 సంవత్సరాలుగా హౌస్ కీపింగ్ ఉద్యోగం చేస్తుంది. అయితే రెండవ ఫ్లోర్లో ఆమె పనిచేయాల్సి ఉండగా Shopping Mall పై నుండి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. గుర్తించిన Shopping Mall సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
అయితే కూకట్‌పల్లి వై జంక్షన్లో దారుణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే Chennai silk super market, Chennai silk shopping మాల్లో ఈ దారుణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. రమణమ్మ ఈమెకు 50 ఏళ్ళు ఉంటే అయితే ప్రతిరోజు ఉద్యోగానికి వచ్చినట్టే ఇవాళ కూడా ఉద్యోగానికి వచ్చింది. ఉద్యోగానికి వస్తున్నట్టుగా సమయంలో కొంతమంది అందులో పనిచేసేటట్టుగా ఎంప్లాయీస్ కావచ్చు, యాజమాన్యం కావచ్చు, యాజమాన్యం సరైన చర్యలు తీసుకోకపోవడం, మిగతా సిబ్బంది కూడా సరైన చర్యలు తీసుకోకపోవడంతో నిండు పానం బలికొందని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు వచ్చినట్టే రమణమ్మ ఇవాళ ఉద్యోగానికి వచ్చింది. దీంతో ఉద్యోగానికి వస్తున్నట్టుగా సమయంలో ఉదయం గన్మెన్ ఆపడం, దాంతో ఆమె మనోవేదనకు గురైంది. గన్మెన్ ఆపడం, దాంతోపాటు హౌస్ కీపింగ్లో పనిచేసేటట్టు కొంతమంది ఈ విధంగా ఆమెను వేధించడం, ఇవంతా వాయిస్ మెసేజ్ రూపంలో కొడుకు పంపించింది. నన్ను క్షమించు నాన్న, నన్ను క్షమించు డాడీ అంటూ కూడా ఈ విధంగా మెసేజ్ పంపించింది, వాయిస్ మెసేజ్ పంపించింది. వాళ్ళని నిలదీయండి, వాళ్ళని నిలదీసేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అంటే ఈ విధంగా ఆమె వాయిస్ మెసేజ్ పంపించింది. అంటే ఆ కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు పంపించింది. దీంతో కూతురు కొడుకు అదే అంశాన్ని నిలదీస్తున్నారు. యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల, యాజమాన్యం సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల, యాజమాన్యం లోపం వల్లనే మా అమ్మని బలికొన్నారు. ఈ విధంగా ఆ షాపింగ్ మాల్కి సంబంధించిన చెన్నై సిల్క్ షాపింగ్ మాల్కు సంబంధించిన యాజమాన్యం కావచ్చు, అందులో పనిచేస్తున్న సిబ్బంది మా అమ్మను బలికొన్నారు, మా అమ్మ ప్రాణాన్ని తిరిగి తీసుకురాగలరంటూ అటు కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు అరణ్య రోదన వేధిస్తున్నారు. దీంతో అయినప్పటికీ అంటే చెన్నై సిల్క్ షాపింగ్ మాల్కి సంబంధించిన యాజమాన్యం కావచ్చు, సిబ్బంది కావచ్చు, వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో ఇది చిలికి చిలికి గాలివానగా అయితే దాంతో ఇంకా పెద్దగా అవుతుందన్న ఉద్దేశంతో కూడా పోలీసులు వెంటనే రంగంలోకి దింపారు. పోలీసులు దీని మీద దర్యాప్తు చేస్తున్నారు. కూకట్‌పల్లికి సంబంధించిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు, దీని మీద విచారణ చేపడుతున్నారు. ఎందుకంటే ఈ విధంగా ఉద్యోగులకు, సహ ఉద్యోగులకు సరైన సౌకర్యాలు, దాంతోపాటు సరైన రక్షణ కల్పించలేకపోవడం, దాంతో ఆమెను మనోవేదనకు గురి చేసే విధంగా ఉండటం, అటు యాజమాన్యం పట్టించుకోకపోవడం వల్లే ఈ నిండు ప్రాణం బలికొందంటూ ఇటు కూతురు అనాథలుగా అవుతున్నట్టు ఒక కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు నిలదీస్తున్నారు. అయితే యాజమాన్యం మాత్రం పోలీసు భద్రత తీసుకొని దీనితో వీళ్ళని ఇక్కడి నుంచి పంపించని, డెడ్ బాడీని పంపించని అంటున్నారు. డెడ్ బాడీ తోటి కాసేపు రమణమ్మ కుటుంబ సభ్యులు కావచ్చు, రమణమ్మ కొడుకు కూతురు ఈ విధంగా డిమాండ్ చేశారు. మాకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది, మా అమ్మ ప్రాణాన్ని తిరిగి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ప్రాణం బలికొనే విషయంలో యాజమాన్యం లోపం వల్లనే చనిపోయింది అన్నట్టుగా, లోపం వల్ల చనిపోయింది, దీంతో నిండు ప్రాణాన్ని బలితీసిన యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలంటూ ఈ విధంగా డిమాండ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే దీని మీద పోలీసులు విచారణ చేస్తున్నారు. దాంతోపాటు డెడ్ బాడీని కూడా పోస్ట్ మార్టం కోసం హాస్పిటల్ పంపించారని చెప్పుకోవచ్చు. సౌజన్య.
Right, thank you Ravichandra.
బాగాలేదని చెప్పి 1 ఇయర్ బ్యాక్ మానేసింది. మళ్ళీ దగ్గర 18 ఇయర్స్ మంత్ నుంచి ఇక్కడ చేస్తుంది. ఆమె ఎప్పుడు ఈమెతో ఇంకొక ఆమె పనిచేస్తుంది హౌస్ కీపింగ్ డ్యూటీనే. ఆమె ఎప్పుడు కూడా కంపెనీలో ఏం గొడవలు జరిగినా ఈమె మీద పెట్టి రుద్దడము, ఆమెకి పెద్ద సార్లు కంప్లైంట్ చేయడము, ఇలాంటివే చేస్తుంది రోజు. ఆమె మా అమ్మ నాకు ఫోన్ చేస్తే ఇలా జరిగిందమ్మా, నువ్వు ఇక్కడే పనిచేశాను, నేను కూడా 6 మంత్స్ ఇక్కడే పనిచేశాను, కన్సీవ్ అయ్యానని చెప్పి రెస్ట్ కోసం అని చెప్పి మానేశాను సార్. మళ్ళీ నేను వద్దామని అనుకున్నాను సార్. మా అమ్మ ఎందుకమ్మా ఇక్కడ పని చాలా కష్టం, నువ్వు చేయలేవు, డబ్బులు ఇస్తారు తప్ప పనులు వాల్యూ ఇవ్వరమ్మా మనుషులకి, వద్దని చెప్పింది సార్. నైట్ కూడా మాట్లాడింది సార్ నాతో, అమ్మా నేను ఈ రోజు గొడవ అవుతుందమ్మా, నాకు వీళ్ళు రానివ్వకపోవచ్చు.